Vikarabad పట్టణంలోని ఎన్నేపల్లి తోట ఎల్లమ్మ దేవాలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగలా ప్రారంభమయ్యాయి. సోమవారం పాడ్యమి పురస్కరించుకుని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అమ్మవారి దర్శనమివ్వగా బంగారు చీరతో అలంకరించారు. ఆలయంలో గ్రామ పెద్ద రత్నారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల్లో హోమాలు, అభిషేకాలు, గణపతి పూజ, కుంకుమార్చన కార్యక్రమాలతో పాటు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గణపతయే నమః. మహాగణపతయే నమః. ధ్యాయం ధ్యానం. అక్షరం తీసుకోవాలి అందరూ కూడా. ఋషి జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి ప్రియం కరధృత పరశుం కంకణపాణిం కవచిత పద్మరుచిం సురపతివంద్యం సుందరవృత్తం సురచితమునిమగ్రం ప్రణమత దేవం ప్రకటిత తాళం షడ్గిరితాళం తద్ధ షడ్గిరితాళం.
గౌరీ దేవతాయ నమో నమః. అలంకరణార్థయామి హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. మంగళగౌరి దేవతాయ నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతర శుద్ధ సమర్పయామి. నమస్కారం కరోమి. జై బోలో మంగళ గౌరి దేవత మాతా కీ జై. దేవతాభ్యంత శామంతు ఘోరాణి శామంతు పాపాని శామంతు హేతయః శుభాని భక్త శుభాభూషయంతు శివాభూషే సంతు శివా మనస్పృహ అహోరాత్రే శివారుద్ధితాః కరిష్యమానః మమ పుణ్యాహం పుణ్యాహం వాచయిష్యే. ఓం పుణ్యాహం ఓం పుణ్యాహం ఓం పుణ్యాహం స్వస్తిదాః. పవిత్ర పవిత్రో వా సర్వావాస్తాంగో
రాహవే కేతవే నమః. అదః సూర్యగ్రహం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ వారయే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే.
దోషపీడ పాప నివారణమస్తు. సూర్యగ్రహ అనుకూలతా ఫల సిద్ధిరస్తు. సూర్యగ్రహ భగవానికి జై. జై బోలో నవగ్రహ భగవాన్.
వక్రతుండ మహాకాయ సూర్య ప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య
ఓం విఘ్నేశ్వరాయ.
ఈశాన్యమంత్రేణ క్షీరేణ స్నాపయామి. ఆప్యాయస్వతమేతరే విశ్వతః సోమవృష్యవాజస్య తన్వతే క్షీరేణ స్నాపయామి. స్నానానంతరం శుద్ధోదకేన స్నాపయామి.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన ధాన్యాది సమృద్ధ్యర్థం సర్వ గ్రహదోష గృహదోష వాస్తుదోష సర్వదోష నివారణార్థం మమ జన్మ నక్షత్రవశాత్ నామ నక్షత్రవశాత్ కాలచక్రవశాత్ భూతగ్రహవశాత్ భూతాద్యరిష్ట మహోత్పాతక దుస్వప్న దుశ్శకున యో దోషః సమజనిత దోష పరిహారార్థం మమ ఆయుష్యాభి వృద్ధ్యర్థం ఇంద్రాది అష్టదిక్పాలక అనుగ్రహ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత మహాలక్ష్మి మహాసరస్వతి మహాదేవి స్వరూపంచ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం. ఓం శాంతి శాంతి శాంతి. అవుందిగా పాత కుడుక అని లోపలేసి రేణుకా మాత.
మెల్లగా వేయండి, మెల్లగా వేయండి.
చిన్న పడవ.
జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ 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 శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ ఇష్టలింగ దీక్షిత మోక్షదాయక మహేశ పావన జయ శంకర జయ శంకర.
అలంకరణార్థేన ఆభరణార్థేన హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం క్లీం ఇందీవరేశ్వరీ నమః. ఓం శ్రీం క్లీం పురాహినేంద్రశయాయ నమః. ఓం శ్రీం క్లీం ఉత్థయే నమః. ఓం శ్రీం క్లీం దీప్తాయ నమః. ఓం శ్రీం క్లీం గాయత్రీ నమః. ఓం శ్రీం క్లీం గౌతమ్యే నమః. ఓం శ్రీం క్లీం చిత్రాభరణభూషిత.
పట్టణంలో ఎన్నపల్లి గ్రామంలో పురాతన అంటే పాత, చాలా పాత గుడి. ఇక్కడ ఏదైతే గుడి స్థాపన చేయడం జరిగింది మన రత్నారెడ్డి గారు, ముఖ్యంగా రత్నారెడ్డి గారు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమానికి ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఏది ఏమైనా ఈ కాలనీలో కలెక్టర్ ఆఫీస్ చుట్టుముట్టు ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ కాలనీలు అందరికి కూడా గుడి లేకుండా ఇక్కడ గుడి అయింది, అక్కడేమో హనుమాన్ మందిర్ కూడా అయింది. అయినా కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున కూడా చేయడం జరిగింది. ఈ నవరాత్రులు కూడా ఇప్పుడు ఫస్ట్ మొదటిసారి ఇక్కడ చేయడం కాబట్టి ఈరోజు చూస్తుంటే కూడా కాలనీ వాసులు కూడా అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఈ కార్యక్రమం ఇక్కడ కొనసాగించారు. ఇది ఎవరున్నా కొంతమంది భక్తులు చాలా మటుకు రత్నారెడ్డికి సహకరించింది కాబట్టి రత్నారెడ్డి కూడా మందిరికి ఏ అవసరం ఉన్నా కూడా ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించింది కాబట్టి ఎన్నపల్లి గ్రామస్తులు కూడా చాలా మటుకు ఆయన వెంట ఉన్నారు, సహకరిస్తున్నారు కూడా. కాబట్టి ఈ రోజు చాలా నవరాత్రి కార్యక్రమం జరపడం ఆయనకు చాలా సంతోషంగా, ఆయనకు కుటుంబ సభ్యులు ఆయనకు ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలని ఆ ఎల్లమ్మ మాతను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
నవరాత్రుల ఉత్సవాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈరోజు మాత ఎల్లమ్మ మాత ఆవరణ లోపల మందిరం లోపల నవరాత్రుల ఉత్సవాలు స్టార్ట్ చేసినాం. ఇవి 9 రోజులు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇవి రోజు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. రోజు కూడా యజ్ఞాలు జరుగుతాయి, హోమాలు జరుగుతూ ఉంటాయి. అందరు కూడా ఎవరెవరైతే హోమాల లోపల కూర్చొని తెలుసుకుని అందరు కూడా ఇక్కడ వచ్చి హోమాల లోపల కూర్చొని వాళ్ళు హోమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మందిరము తొలిసారి ఈరోజు ఈ సంవత్సరం ముందుగా స్టార్ట్ చేసినాం. ఇది కంటిన్యూ ఎప్పటికి కూడా కొనసాగాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ మాత అనుగ్రహం కూడా అందరి మీద ఉండాలి. ఈ విగ్రహం ఈ వాతావరణం లోపల ఈ మందిరం కట్టడానికి కూడా చాలామంది సహకరించారు. అట్లనే సత్యశివులు చాలా సహకరించారు. అందరి సహకారాలతోని ఈ మందిరం నిర్మాణం జరిగింది. అదేవిధంగా తొలిసారి కూడా ఈసారి నవరాత్రులు జరుపుకోవాలని చెప్పి అందరం అనుకున్నాం. నవరాత్రులు కూడా ప్రతిసారి కూడా అందరు పెద్ద ఎత్తులో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అందరి కూడా ఈ ప్రాంతం లోపల ఉన్న ఈ ఎన్నపల్లి గ్రామం కానీ వికారాబాద్ కానీ చుట్టుముట్టు ప్రాంతం కూడా అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాల లోపల అందరూ కూడా నవరాత్రులు జరుపుకోవాలి. అందరు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ మాత ఎల్లమ్మ మాత మందిరానికి వచ్చి నవరాత్రుల లోపల పాల్గొని అందరు పెద్ద ఎత్తున దీన్ని ముంగలికి జాగాలని చేయమని కోరుకుంటున్నాం. ఈ అమ్మవారి ఆజ్ఞ ప్రకారంగా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. అమ్మవారు కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా మరవదు. ఎందుకంటే పురాతన మన ఒక వందల సంవత్సరాల కాలం ఉన్నటువంటి పురాతన అంటే ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ దేవాలయము. ఈ దేవాలయము ఈ అమ్మవారి మహిమ చాలా ఉంది ఈ ప్రాంతం లోపల. అమ్మవారు తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. అంత పవిత్రమైన అమ్మవారు, అంత శక్తి ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో అందరు ఎల్లమ్మ తల్లి అంటే తోటలు ఎల్లమ్మ అని చెప్పి అందరు వికారాబాద్ ప్రాంతం కానీ గంగారం కానీ అందరు కూడా ఇక్కడ ప్రతిసారి కూడా దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. కానీ పెద్ద ఎత్తులో కట్ట మంచిగా అయిపోయింది. అందరి సహకారాలతోని ఇక్కడ మందిరం కూడా మంచిగా అయిపోయింది. ఈ నవరాత్రులు తొలిసారి కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ అమ్మవారి ఆజ్ఞ లేని మనం చేస్తామా? అమ్మవారి ఆజ్ఞతోనే అందరం చేస్తాం, ముంగలు చేస్తాం. మేము కూడా అనుకోలే ఇట్లా అయితే కూడా అనుకోలేదు, దీనికి ఇట్లా చేస్తామని కూడా అనుకోలే. అందరు సహకరించారు. మా గ్రామస్తులు కానీ గంగారపోళ్ళు కానీ అందరు కానీ వికారా స్టేట్లో కూడా అందరు సహకరించినాం. ముందుండి దీనికి ముంగలికి తీసుకొచ్చినాం. కంప్లీట్ అయిపోయింది. ఉత్సవాలు కూడా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చాలా బ్రహ్మాండంగా జరిగింది. అందరు సహకరించారు. ఇప్పుడు నవరాత్రులుగా ఈ రోజే కదా నవరాత్రులు స్టార్ట్ చేసినాం. అమ్మవారికి దర్శనం చేసుకున్నాం, కూర్చొనబెట్టినాం. నవరాత్రులు ఖచ్చితంగా అందరు కూడా పాల్గొనాలి. అందరు ఈ భక్తులందరూ కూడా మహిళా సోదరి మహిళలకు అందరూ కూడా కోరుకొని ఈ అమ్మవారి నవరాత్రులు పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
తోట్ల ఎల్లమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మొదటి రోజు అమ్మవారి దగ్గర పొద్దున్నే గణపతి హోమంతో స్టార్ట్ అయ్యి అమ్మవారి పూజా కార్యక్రమాలు మరియు హోమ కార్యక్రమాలు ముగిసినాయి. ఇప్పుడు ప్రసాద కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలాగే పెద్దలు ఈ కార్యక్రమానికి సత్యం శెట్టి గారు, రత్నారెడ్డి గారు, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల అనుబంధ కాలనీల ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇది 9 రోజుల నిర్విరామంగా జరిగే కార్యక్రమం. రోజు హోమాలు ఉంటాయి. అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ తోట్ల ఎల్లమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రలు కాగలరని నా యొక్క మనవి. అలాగే మహిమగల ఎల్లమ్మ తల్లి ఆమె కోరుకున్న విధంగానే ప్రతి ఒక్క కార్యక్రమం అందరి సహకారంతో ఇక్కడ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి దర్శనం నవరాత్రుల్లో చేసుకుంటే మీకు కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నమః. నా పేరు లాలయ్య సార్, నేను టీచర్ని, ఇక్కడ ఎల్లమ్మ తోట కాలనీవాసిని. సో ఎల్లమ్మ తోట ప్రతి ఒక్క భక్తులందరూ కలిసి రత్నారెడ్డి సార్ గారి ఆధ్వర్యం లోపల మేము వచ్చినప్పుడు తోటలకి ఇల్లు తీసుకొని వచ్చినప్పుడు చాలా నిజంగా అడవి ప్రాంతంగా ఉండే భయభ్రాంతులకు గురయ్యే వాళ్ళం. ఇంత మంచి టెంపుల్ని మాకు నిర్మించి ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ టెంపుల్ లోపల రీసెంట్గానే గణపతిని కూడా పెట్టుకొని మట్టి వినాయకుడిని పూజించడం జరిగింది. చాలా ఫస్ట్ టైంగా ఎట్లాంటి విఘ్నాలు లేకుండా ఉంటాయని చెప్పి ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు అమ్మవారి ఆశీస్సులు కూడా మాకు అందరికీ ఉండాలని చెప్పి మేము ఈ నవరాత్రి ఉత్సవాలని వెంకటరెడ్డి అన్న గారి ఆధ్వర్యం లోపల మేము నిర్వహిస్తున్నాం. ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి ఎట్లయితే మహిషాసురుణ్ణి వధించి ఈ లోకానికి లోక కళ్యాణం కోసం ఆమె 9 రోజులు ఏ విధంగా అయితే మహిషాసురునితో యుద్ధం చేసి ఆ విధంగా మాకు అందరికీ లోకానికి కళ్యాణం కోసం చేసిందో ఆ విధంగానే ఇప్పుడు ఆమెకి మేము రుణపడి ఉంటాం. మా కాలనీవాసులందరికీ కూడా మంచి జరగాలని మరోసారి కోరుకుంటూ ముగిస్తున్నాం.